ఎన్నడూ చూడని విధంగా అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు వారి గృహం మీద దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. వారు వయసును కూడా గమనించకుండా వారి కుటుంబంలో ఇంటి మీదకి వచ్చేసి రాళ్లతో కర్రలతో దాడి చేసి వాళ్ళను ఏ విధంగా భయపెట్టారు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని కలుసుకున్నప్పుడు వారి కళ్ళల్లో ఇంకా ఆ రోజు జరిగినటువంటి సంఘటన తాలూకా భయాందోళనలు ఇంకా వీడిపో వీడిపోలేదు. వారు ఇంకా నిద్రాహారాలు లేకుండా భయంతో మరి మా ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూర్చొని ఉన్నారు. ఇలాంటి దమనకాండకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆ కుటుంబానికి వారి యొక్క సంఘీభావం తెలియజేసి వారికి అండగా ఉంటాను అని తెలియజెప్పడానికి రేపు అంబటి రాంబాబు గారి గృహానికి రావ రావడం జరుగుతూ ఉంది.
చెప్పన్నా చెప్పన్నా అన్నా ఏది అన్న చెప్పన్నా.
అందుకు ముందుగా ఈరోజు మేమందరం వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే ఇప్పుడే వాళ్ళ పాప చెప్తా ఉన్నారు, మళ్ళీ తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకుని ఆయన్ని శారీరకంగా మానసికంగా మళ్ళీ వేదనకు గురి చేసి ఆయన్ని కొట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు.
ఆడియో ఉందన్నా, కరెక్టే ఉంది.
దారు దారుణం ఏమిటంటే ఈ మహిళలందరూ ఉన్న ఇంట్లో ఒక ఎమ్మెల్యే వచ్చేసి, మహిళా ఎమ్మెల్యే వచ్చేసి వాళ్ళ ఇంటి మీద పడి దాడులు చేయించడం అన్నది చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాల్ కాపాడాల్సినటువంటి పోలీసులు దగ్గరుండి ఈ దారుణకాండను జరిపించడం చూస్తుంటే మనం ఎక్కడ ఏ ఏ పాలనలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నామా అనే అనుమానం వస్తుంది. మనం రాక్షస యుగంలో ఉన్నామా, ఈరోజు త్రేతాయుగం దాటాము, ద్వాపర యుగం దాటాము, కలియుగంలోకి వచ్చాము. రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ శాంతియుతంగా ఉండాల్సినటువంటి రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అని చెప్పి మొదలుపెట్టి ఈరోజు అందరినీ కూడా వారికి ఎవరు ఎవరు ఎవరైతే టార్గెట్ చేశారో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరినీ కూడా అరెస్టులు చేసుకుంటూ పోతూ మరి ఏమాత్రం ఒక ఎలా ఇబ్బంది పెట్టాలని కార్యకర్తలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ రాక్షస పాలన ఖచ్చితంగా పోవాలంటే దాన్ని మనం రాష్ట్రపతి గారికి నివేదించుకొని గవర్నర్ వారి పాలన విధిస్తే తప్పితే ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి అంతం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా అధ్యక్షులు వారు మరి కుటుంబాలకు తర్వాత జోగి రమేష్ గారి కుటుంబం మీద కూడా పెట్రోల్ బాంబు దాడులు చేయడం జరిగింది. శుక్రవారం వారిని పరామర్శిస్తారు, రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మా మీద ఏమైనా ఈగ వాలితే, మా నాయకుడి మీద ఈగ వాలినా కానీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మా కార్యకర్తలందరూ కూడా ఏం చేయాలో అది తర్వాత తెలుస్తారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళు చేసిన దాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీరు చూసారు, మీరు మీరు సమర్థిస్తున్నారా? రాష్ట్రంలో అలాంటి దాడులు రేపు మీ ఇంటి మీద జరగచ్చు, రేపు నా ఇంటి మీద జరగచ్చు. మనం ప్రజా జీవితంలో ఉన్నాం, స్వేచ్ఛగా బయటకు వెళ్ళే అవకాశాలు మనం మనకు ఉండాలా లేదా అన్నది మీరు చెప్పండి. ఇంటి మీదకి వచ్చేసి రాళ్ళు ఇసిరి దాడులు చేస్తుంటే రేపు మీ ఇంట్లో మీ మీరు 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 పెట్టే వార్త నచ్చదు ఎవరికన్నా, అప్పుడు వచ్చి మీ మీద దాడి చేస్తే ఏం చేస్తారు మీరు? మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోరా? ఊరుకోరంటే ఏంటి? మేము మేము అండగా ఉంటాం ఆ కుటుంబానికి,
ఊరుకో కాదండి,
మమ్మల్ని మేము రక్షించుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
మమ్మల్ని మేము రక్షించుకోవడానికి తీసుకుంటామన్నాను.
ఊరుకోరు అని అంటే within the framework of constitution and law and order చేస్తామండి, అంతేగాని వాటిని బ్రేక్ చేసి చెయ్యం.
చేసుకోము, అదే అండి.
ప్రత్యేకించి అడగక్కర్లేదు. అంటే వాళ్ళు చేసిన పద్ధతులు బట్టి మీకు అలాంటి అనుమానాలు వస్తున్నాయేమో కానీ వ్యవస్థ మీద అవసరం లేదు.
మేడం గారు, పొద్దున్న కాలిన వెహికల్స్ జగన్ గారు చూడకుండా తీసుకెళ్తారు కాలిన వాహనాలను.